2011లో శ్రీలంకతో జరిగిన వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో 274 పరుగుల లక్ష్యంతో టీమిండియా బరిలోకి దిగింది. కానీ 21.4 ఓవర్ల వద్ద మూడో వికెట్ రూపంలో విరాట్ కోహ్లీని కూడా కోల్పోయింది team India.
Taste Daily. Taste the Daily.
ఆ తర్వాత యువరాజ్ సింగ్ బ్యాటింగ్కు వస్తాడని అందరూ అనుకున్నారు. కానీ అలా జరగకుండా ఎంఎస్ ధోని బ్యాటింగ్కు వచ్చాడు. దాంతో అందరూ షాక్ అయ్యారు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ విషయంపై గాడ్ ఆఫ్ క్రికెట్ Sachin టెండూల్కర్ స్పందించారు. రీసెంట్గా ఫ్యాన్స్తో Sachin చాట్ ద్వారా ఇంటరాక్ట్ అయ్యారు. ఈ సెషన్లో 2011 వరల్డ్ కప్ ఫైనల్లో ధోనిని యువి కన్నా ముందు ఎందుకు పంపించారంటూ సచిన్కు ఫ్యాన్ నుండి ఒక ప్రశ్న ఎదురైంది. హాయ్ Sachin, CWC ఫైనల్లో యువి కంటే ముందు ఎంఎస్డీని ప్రమోట్ చేయాలనే ఆలోచన మీదని వీరు చెప్పారు. అది నిజమేనా? ఈ నిర్ణయానికి గల కారణం ఏంటి అని అడిగారు ఒక ఫ్యాన్. అయితే ఈ ప్రశ్నకు Sachin మంచి సమాధానం ఇచ్చారు. ఈ నిర్ణయం తీసుకోవడానికి రెండు కారణాలు ఉన్నాయని అన్నారు. Left right batting combination off స్పిన్నర్లను ఇబ్బంది పెడుతుంది. అలాగే మురళీధరన్ సిఎస్కే టీంలో ఆడాడు. దాదాపు 3 సీజన్ల పాటు మురళీధరన్ను ఎంఎస్ ధోని నెట్స్లో ఎదుర్కొన్నాడని అన్నాడు Sachin. ఈ విషయాన్ని తెలుసుకున్న ఫ్యాన్స్ అంతా సచిన్ను తెగ పొగిడేస్తున్నారు. గంభీర్, యువరాజ్ సింగ్ వీళ్ళిద్దరూ లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్, కానీ Dhoni right hand batsmen. Muralitharan bowling చేస్తున్నారు. ధోనిని ముందు పంపించి Sachin మంచి పని చేశారని అంటున్నారు ఫ్యాన్స్. కానీ Dhoni biopic MS Dhoni the untold స్టోరీలో మాత్రం కోచ్ దగ్గరకు వెళ్ళి యువి కన్నా ముందు తానే వెళ్తానని ధోని చెప్పినట్లుగా చూపిస్తారు. ఏదేమైనా టీమిండియా వరల్డ్ కప్ గెలవడంలో Sachin ఇచ్చిన ఈ చిన్న ప్లాన్ కీలకమని చెప్పాలి.
Taste Daily. Taste the Daily.